నేలతాడి అంటారు. ఇది నేలతాడి దుంప దీంట్లో వస్తుంది. ఇది ఎక్కువగా వీర్య ఉత్పత్తి గురించి, సెక్స్ సమస్యల గురించి చాలా ఎక్కువగా వాడతారు. దీంతోని మెడిసిన్ తయారైద్ది. మేము దీంట్లో కలిపే ఐటమ్స్ కూడా మొత్తం మీకు చూపెడతాం, చెప్తాం. దీన్ని జిల్లేడు చెట్టు అంటారు. ఈ జిల్లేడి పువ్వు, మిరియాలు, పిప్పళ్ళు, అతి మధురం సమభాగాలతోని దగ్గు గురించి చాలా మంచి మందు చేయొచ్చు. దీని బెరడు, వేరు పైన బెరడు కూడా పిప్పళ్ళు, మిరియాలు, అతి మధురం వేసి నెంబర్ 1 దగ్గు గురించి మందు తయారు చేయొచ్చు. దీని భాగం మాత్రం పెరగకూడదు, అన్ని సమభాగాల్లో ఉండాలా. దీన్ని జిల్లోడి అంటారు సార్. మేము పెద్ద చెట్టు కూడా చూపెడతాం. దీని వేర్లే మేము మందుల్లో కలిపేది. అదేమో సత్తావరి చెట్టు ఇది. ఇది సత్తావరి చిన్న చెట్టు ఇది. ఈ చెట్టు సత్తావరి. ఇది కూడా మేము పెద్ద చెట్టు. ఈ చెట్టు పేరు ఈకుమ్ చెట్టు అంటారు. ఈ ఈకుమ్ చెట్టు పైన బెరడు, ఈ చెట్టు పైన ఉన్న బెరడు తీసి దీన్ని ఒక 100 గ్రాము చూర్ణం చేసి, భీమారి చెట్టు, మేము భీమారి చెట్టు కూడా పెడతాము. భీమారి చెట్టు బెరడు పౌడర్ 50 గ్రాము, మంగ చెట్టు అది కూడా పెడతాము, అది ఒక 50 గ్రాము. మంగ చెట్టు వేరు బెరడు, మిరియాలు 20 గ్రాములు వేసి కనుక తయారు చేస్తే ఇది దగ్గు, జలుబు, ఆయాసం, టీబీ, అలాగే థైరాయిడ్కి సంబంధించిన మందుల్లో కూడా ఈ మందుని కలుపుతాం. ఇది ఎర్ర చిత్రమూలము. ఇది రేర్, ఇది చాలా తక్కువ దొరుకుద్ది. దీని పువ్వులు కూడా చూడండి ఎంత మస్తుగా ఎర్రగా ఉన్నాయి. ఈ ఎర్ర చిత్రమూలము ఇది చాలా రసాయనం కలిగిన మొక్క, యాసిడ్ కలిగిన మొక్క కాబట్టి దీన్ని ఎవరైతే వైద్యులు, హకీములు ఉంటారో వాళ్ళ సలహాల ద్వారాగే ఈ మొక్కని వాడాలా. ఇది ఒక సంజీవిని మొక్క కూడా. కాకపోతే కొద్దిగా తప్పు జరిగినా ఆ మనిషి చచ్చిపోతాడు. ఇలాంటి మొక్క మరి వైద్యుల సలహాల మేరనే దీన్ని వాడాలా. పువ్వు, ఆకు, దాని వేరు, వేరు పైన బెరడు అన్నీ కూడా మందుల్లోకి పనికొస్తాయి. ఇది చాలా రేర్, ఇది అందరూ పెంచాలి. ఇది చాలా విలువైన మొక్క. కృష్ణ తులసి. ఎవరికైతే కృష్ణ తులసి ఆకులు ఒక పిడికెడు కొద్దిగా చితగ్గొట్టేసి ఒక నాలుగు లవంగాలు, నాలుగు యాలుక్కాయలు వేసి కొద్దిగా కషాయం తయారు చేసి గంటకు ఒకసారి ఇస్తే ఎంత లో బీపీ ఉన్నా కూడా ఒక్క రోజులోనే బీపీ నార్మల్కి వచ్చేస్తుంది. ఇది తులసి, కృష్ణ తులసి. ఇది మామూలు తులసి. మామూలు తులసిలో కన్నా కృష్ణ తులసిలో గుణాలు ఎక్కువ ఉంటాయి. ఎక్కువగా కృష్ణ తులసి ఇంట్లో వాడండి, జలుబు, దగ్గు అన్నిటి వాటి గురించి పనికొస్తుంది. ఇది రణపాల మొక్క అండి. ఈ రణపాల మొక్కలో పొటాషియం, సోడియం శాతం ఎక్కువ ఉంటుంది. ఇది కిడ్నీలో రాళ్ళని కరిగిస్తుంది, అలాగే కడుపు నొప్పి కూడా తగ్గిస్తుంది. ఈ మొక్క కూడా చాలా జబ్బుల్లో పనికొస్తుంది. వాంతులు, విరోచనాలు అవుతుంటే ఒక ఆకు 15 మిరియాలు నూరేసి అర్ధ గంటకు ఒకసారి ఇస్తే 2 గంటలలో వాంతులు, విరోచనాలు తగ్గిపోతాయి. అపెండిక్స్ నొప్పి ఉన్నా కూడా ఇది తగ్గిపోతుంది. ఇది ఇంత అద్భుతమైన మొక్క. ఆ పూర్వంలో వెనక దీనికి ఆముదం రాసేసి వేడి చేసి రణాల మీద గడ్డలు ఏవైతే వస్తాయో దాని మీద పెట్టేటోళ్ళు, అది అణిగిపోయేది. అది పగిలి చితికిపోవాలా అనుకుంటే ఈ లోపల పక్క ఆముదం రాసి వేడి చేసి రాస్తే ఆ గంట 2 గంటల్లో చితికిపోయేది. దీన్ని ఆ రోజులలో రణపాల ఆకు రణాల మీద పనిచేస్తుంది అని ఆ రోజుల్లో పెద్దలు దీన్ని గుర్తించారు. ఈ మొక్క చాలా అద్భుతమైన మొక్క అండి. ఇది దానిమ్మ చెట్టు అండి. దానిమ్మ చెట్టు, దానిమ్మ కాయతో మందులు చేయొచ్చు, దానిమ్మ పైన కాయ పైన బెరడుతో చేయొచ్చు, దానిమ్మ చెట్టు బెరడుతోని మందులు చేయొచ్చు, దానిమ్మ ఆకుతో మందులు చేయొచ్చు, దానిమ్మ వేరు పైనున్న బెరడుతో చేయొచ్చు, దానిమ్మ పువ్వుతో చేయొచ్చు. ఇది మొత్తము కూడా జబ్బుల్ని తొలగించే ఒక అద్భుతమైన దానిమ్మ మొక్క. ఎవరికైతే పిల్లలకి కడుపులో నల్లి పురుగులు ఉంటాయో వాటి గురించి దానిమ్మ ఈ ఆకు ఒక పిడికెడు తీసేసి మెత్తగా నూరి రసం తీసేసి దాంట్లో కొద్దిగా వాము, సోనాముఖి ఆకు కొద్దిగా వేసి తాగిచ్చేస్తే ఆ నల్లి పురుగులన్నీ చచ్చిపోతే విరోచనం సాఫీగా వస్తుంది, వాతము అన్నది తగ్గుద్ది. మరి దీన్ని దానిమ్మ కాయ పైన బెరడు, రౌండ్ పిప్పళ్ళు, పిప్పళ్ళ వేరు, సోనాముఖి ఆకు ఈ వాడటం వల్ల అల్సరు, గ్యాసు తగ్గిపోద్ది, ఆకలి మంచిగా అయిద్ది, జీర్ణం కూడా మంచిగా అయిద్ది, విరోచనం సాఫీగా అయిద్ది, మెండలు అలాడటం, తలనొప్పి తగ్గుతుంది. ఇది అద్భుతమైన మొక్క. దీంతో కూడా చాలా రకాల మందులు చేయొచ్చు. మనం చెప్పినవి అన్నీ కూడా ఒక్కొక్క మందు ముందు తయారు చేస్తే దాని గుణాలని బట్టి ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ఇది చాలా మంచి మొక్క. మేము కూడా దానిమ్మ చాలా ఒక 100 మొక్క దాకా వేసాము. ఈ 100 మొక్క ఉత్తి ఆకులు గురించి పనికొస్తుంది మాకు. మేము కాయ మొత్తం బయట నుంచి తెప్పించి దాని బెరడు, దాని గింజలు పెట్టుకొని మందు తయారు చేస్తాం. ఇది వాకుడు చెట్టు సార్. దీంట్లో తెల్ల పువ్వులు ఉంటుంది, బ్లూ పువ్వులు ఉంటుంది, అలాగే పసుపు పచ్చ కూడా ఉంటుంది. ఈ వాకుడు వేరు, మంగ వేరు, మిరియాలు, పిప్పళ్ళు, ఆస్తమా గురించి దీని వేరుతో మందు తయారు చేస్తాం సార్. అవి మేము ఆ ఐటెం కూడా దీంట్లో కలిపేది చూపెడతాం. ఇది ఆస్తమా గురించి చాలా బాగా పనిచేస్తుంది. దీన్ని వాకుడ చెట్టు అంటారు ఈ పక్క.